ఇందు సందేహం లేదు. మనమందరం అద్వైతులము కామా? అట్టి అనుభవం మనకు రావద్దా? ఆ సాంప్రదాయాన్ని నిలబెట్టవద్దా అంటూ ఈ ద్వైత భావనల కూడిన కర్మలను ఉపాసనలెందుకని ప్రశ్నించేవారుంటారు. శంకరులే కర్మ ఉపాసనల మార్గాన్ని ఎన్నుకున్నారు. ద్వైత భావనతో జీవితాన్ని కొనసాగిస్తూ వెంటనే అద్వైతంలోకి గంతువేయడం కుదురుతుందా? ప్రాథమిక దశలో దీనిని అంగీకరించి మనసా వాచా కర్మనా కర్మలు ఉపాసనలు చెయ్యాలని, క్రమక్రమంగా ద్వైత్వ భావాన్ని విసర్జించి అద్వైత మార్గాన్ని త్రొక్కాలని శంకరులున్నట్లు పదే పదే చెబుతున్నా. ఇతర సంప్రదాయాల వారు పూర్తిగా అద్వైతాన్ని ద్వేషిస్తారని, కానీ అద్వైతం గ్రుడ్డిగా ఇతర సంప్రదాయాలను త్రోసిరాదన్నది కూడా లోగడ వివరించాను. బృహదారణ్య మంత్రానికి భాష్యం రాస్తూ మొట్టమొదటి నుండి ద్వైత ప్రపంచమంతా తప్పే అని ఎవరికీ తెలియదని అన్నారు. నాచా ద్వైతస్య అనర్థ బుద్ధి ప్రథమమేవ కస్యచిత్ స్యాత్. బ్రహ్మసూత్రంలోని రెండవ అధ్యాయం యొక్క మొదటి భాగంలో బ్రహ్మం నుండి జగత్తు ఎట్లా వచ్చిందో వివరించారు. ఇందనేక అభిప్రాయ భేదాలు చాలా ఉన్నాయి. జగత్తునకు కారణం బ్రహ్మమైన మిగతా సాధనాలున్నాయా? తానే జగత్తుగా పరిణమించాడా? జగత్తుగా కనిపిస్తున్నాడా? సాధనాలను ఉపయోగిస్తే అవి ఎక్కడి నుండి వచ్చాయి? అవి ఎక్కడి నుండో వచ్చాయంటే ముందుగా జగత్తునకు తాను కారణమన్న సిద్ధాంతం వీగిపోదా? అతనికంటే వేరే వస్తువు ఉన్నదంటే ఈ బ్రహ్మం బ్రహ్మ కాకపోతాడా? పాలు పెరుగుగా పరిణమించినట్లు బ్రహ్మం జగత్తుగా పరిణమించాడంటే మార్పులేని మారని బ్రహ్మమనే మాట అబద్ధం కావడం లేదా? అతడు జగత్తుగా మారితే విడిగా బ్రహ్మముండే స్థితియే ఉండదు కదా. అట్లా ఎన్నో అభిప్రాయాలున్నాయి. కానీ ఇవి సరికావు. శంకరుల సిద్ధాంతం ప్రకారం బ్రహ్మము జగత్తుగా కనిపిస్తున్నాడు. బాహ్య సాధనలతో సృష్టి వేయడం లేదు. అతడు పాలు పెరిగైనట్లుగా పరిణమించుట లేదు. పరిణామం వేరు, ఒకటి మరొకటిగా కనపడడం వేరు. దీనిని వివర్తవాదం అంటారు. పరిణామంలో ఆకారంలో మార్పు వస్తుంది. కీటకం భ్రమరంగా మారడం పరిణామం. ఇట్లా మారినప్పుడు మళ్ళీ కీటకం ఉంటుందా? ఉండదు. అది ఒక రబ్బర్లా కనబడుతుంటే దాంట్లో మార్పు ఏమైనా ఉంటుందా? కీటంగానే ఉంటుంది. కానీ అట్లా ఉంటూనే రబ్బరుగా పైకి కనిపిస్తోంది. అట్లే బ్రహ్మము ఎట్టి మార్పు లేకుండా సస్వరూపంలో ఉంటూ ఎట్టి మార్పు లేకుండా ఉంటుంది. బ్రహ్మం అట్లా ఉండగా మాయ జగత్తును తోపించి చేస్తోంది. ఇట్టి సందర్భంలో రజ్జు సర్పభ్రాంతిని వాడారు. ఈ పోలిక చాలాసార్లు అద్వైత గ్రంథాలలో వస్తుంది.
బ్రహ్మ సూత్రాలలో పదకొండవ సూత్రం తదస్యత్వ మారంభన శబ్దాదిభ్యః మీద భాష్యం వ్రాస్తూ అద్వైతాన్ని అంగీకరించడానికి ముందు ద్వైత అభిప్రాయాలను అంగీకరించాలని స్పష్టంగా పేర్కొన్నారు. కలలు కనే స్థితి ఉన్నంత వరకు కలలు నిజాలే, మేల్కొన్న తరువాత అవి అబద్ధమని తలుస్తాం. కనుక జీవాత్మ పరమాత్మలకు ఏకత్వాన్ని అంగీకరించడానికి ముందు ద్వైత స్థితిని అంగీకరించవలసిందే. సర్వ వ్యవహారాన మేవ ప్రాక్ బ్రహ్మత్పత విజ్ఞానాత్ సత్యత్వోపపత్తేః స్వప్న వ్యవహారస్యేవ ప్రాక్ ప్రబోధత్. కనుక శంకరులు ఉపదేశించినట్లు శాస్త్రీయ కర్మలు ఆచరించవలసిందే, భక్తి ఉపాసనను కొనసాగించవలసిందే, చిత్తశుద్ధి తరువాత ఆత్మ విచారణకు పూనుకోవాలి. అంతేకాని మనం అద్వైతులం కదా, ద్వైత సాధనలేమిటని ప్రశ్నించకూడదు. మనం చేస్తున్నట్లుగానే అద్వైతులు కర్మభక్తులనే అనుసరిస్తున్నారని తేడా ఏమిటని ద్వైతులు మనలను వేలాకోళం చేయడం లేదా? అసలు మనం సత్యాన్వేషకులమైతే వినయం కలిగి అన్ని బంధాల నుండి విముక్తులమై మన సిద్ధాంతం పట్ల కూడా విశేషానురక్తి లేకుండా ఉండగలగాలి. పిడివాదం చెయ్యడానికి సిద్ధపడుతున్నామే కానీ ప్రాథమిక సత్యాలను గుర్తించడం లేదు. ఆచరణలో అనేకమైన మెట్లు ఎక్కాలని గుర్తించకపోతే ఎలా? మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.